నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చిన ఎందరో మహానుభావులు, వారందరికీ గురుతులు లాంటి వారు sarvepally radhakrishnan గారు. ఉపాధ్యాయ వృత్తి నుంచి అత్యున్నతమైన రాష్ట్రపతి పదవికి వెళ్ళి దేశానికి మార్గదర్శనం ఇచ్చినటువంటి మహనీయులలో ఆయన ఒకరు. ఆయన పుట్టినరోజునే ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటుంటాము. sarvepally radhakrishnan జీవితంలో అనేక సంఘటనలు జరిగాయి. మేధావిగా, ఈ దేశ పాలకుడిగా ఆయన అనేక మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. తనకు అనేక వృత్తుల్లో ప్రావీణ్యం ఉన్నప్పటికీ ఉపాధ్యాయ వృత్తి చాలా ఇష్టమైందని, గౌరవప్రదమైందని చెప్పి ఆయన సమాజానికి ఒక సందేశాన్ని ఇచ్చారు. విద్యార్థులను తీర్చిదిద్ది సమాజానికి ఉపయోగపడే విధంగా తయారు చేసే గొప్ప వ్యక్తే ఉపాధ్యాయుడని, ప్రతి ఉపాధ్యాయుడు తాను ఎంతమంది విద్యార్థుల జీవితాలను తీర్చిదిద్దుతున్నానో గుర్తించాల్సిన అవసరం ఉందని సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ఆయన పుట్టినరోజు సెప్టెంబర్ 5వ తేదీ. ఆ సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాం. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా AGNI 24 TALKS ఒక ప్రత్యేక కథనం ఉపాధ్యాయుల కోసం మరియు విద్యార్థుల కోసం వీక్షించండి. మీ అభిప్రాయాలను, మీ ఆలోచనను మాకు షేర్ చేసుకోండి. Thank you.
Sarvepalli Radhakrishnan September 5 ఆయన బర్త్డే సందర్భంగా రేపు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రతి టీచర్ కూడా sarvepally radhakrishnan ఎలాగైతే ఆయన బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఆయన కార్యక్రమాలు ఉన్నాయో అలాగైనా ఉంటే సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. పూర్వం ఉన్నటువంటి ద్రోణాచార్యులు వాళ్ళలాగానే మనం కూడా అదే కోవలో ఉపాధ్యాయుడిగిన నడుచుకుంటే సొసైటీ బాగుంటుంది, సమాజం కూడా బాగా డెవలప్ అవుతుంటుంది. దానికి ఉదాహరణగా ఆ రోజుల్లో radhakrishnana గారు బదిలీ అయితే ఆ సందర్భంగా ఆయన పూల పల్లకీలో విద్యార్థులు ఒక ఆయన తీసుకొని రావడం జరిగిందంట సమావేశ మందిరానికి. అంటే అప్పుడు ఆ ఉపాధ్యాయులు, ఆ విద్యార్థులు అందరూ కూడా మా ఉపాధ్యాయుడిని మేము తీసుకొస్తామని చెప్పి పూల పల్లకిలో తీసుకొచ్చారంటే వాళ్ళ యొక్క డెడికేషన్ను మనము అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం కూడా చాలా గొప్ప ఉపాధ్యాయులు ఉన్నారు ప్రస్తుతం మన సమాజంలో. మనం కూడా ఇప్పుడు కూడా మనము అలాగనే ముందు మనం సన్మార్గంలో ఉండాలి. ఉపాధ్యాయులు అనేవాళ్ళం మనము వృత్తిగా ఉపాధ్యాయ వృత్తిని పెట్టుకోవాలి. కానీ మనం ప్రవృత్తిగా పెట్టుకుంటే మాత్రము మనకు సమాజంలో విలువ ఉండదు. కాబట్టి మనం వృత్తిగా పెట్టుకోవాలి అని అంటే మనం డెడికేటెడ్గా మన కొంత మనం సాక్రిఫైస్ చేయాలి. చేసి పిల్లలను మన పిల్లలు అనుకోవాలి. మన పిల్లలు అనుకున్నప్పుడు వాళ్ళు జనరల్గా వాళ్ళు పెద్ద పెద్ద చదువులకు పోయినా కూడా వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఈ మధ్య వచ్చినటువంటి చాలా విద్యా వ్యవస్థలో మార్పులు వచ్చినాయి. ప్రతి ఒక్కటి కూడా మనము విద్యార్థికి దగ్గరగా తీసుకెళ్తే ఈ సైన్స్ ఫేర్స్ కానీ, అలాగనే ఈ క్విజు, డిబేటు ఇవన్నీ కూడా విద్యార్థి మనసును ఉపాధ్యాయుడు గెలుచుకోవడానికి మంచి మార్గాలు. అచ్చం పాఠము, లెసను, కరికులము ఇదే కాదు మనకు ప్రధానం. విద్యార్థిని మనము ఆల్రౌండ్ డెవలప్మెంట్గా తయారు చేయాలి. ఆల్రౌండ్ డెవలప్మెంట్గా తయారు చేస్తే అప్పుడు ఆ విద్యార్థి జీవితంలో మనం చిన్నప్పుడు నేర్పినవన్నీ కూడా, దానికి ఉదాహరణగా అబ్దుల్ కలాం గారే మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. ఆయన ఏ మీటింగులో కూడా ఆయనకు చెప్పిన చిన్నప్పటి గురువు ఆయనను స్మరించుకున్న తర్వాతనే ఆయన ఒక మీటింగ్ స్టార్ట్ చేసేవాడు. దానికి ఉదాహరణగా ఆయన ఒకసారి బాంబే పోయాడంట. బాంబే పోయినప్పుడు ఆయనకి ఎప్పుడో చిన్నప్పుడు మ్యూజిక్లో ఆమె సుబ్బలక్ష్మి అని ఒక ఆమె ఎవరో ఆయనకు సంగీతం నేర్పిందంట, సంగీతం టీచర్గా. ఆయన బాంబే పోయినప్పుడు సడన్గా ప్రోటోకాల్ కూడా పక్కన పెట్టి ఆమె ఇంటికి పోయినాడు. ఇంటికి పోయి ఆమెను పలకరించాడంట. ఆమె కూడా గుర్తుపట్టలేదు, కానీ ఈయన మాత్రం గుర్తు చేసుకున్నాడంట ఆమెను. అప్పుడు ఆమె గుర్తుపట్టి, నాన్న ఏం రా ఎంతకాలానికి వచ్చినావు అని చెప్పి ఆయన అబ్దుల్ కలాంను ఆయన ఏమండి అని సంబోధించబోయిందంట. వెంటనే అమ్మ నువ్వు అట్లా సంబోధిస్తే నాకు నచ్చదు, నువ్వు విద్యార్థిగా నన్ను ఎట్లా సంబోధించావో అలాగనే ఏం కలాం అనే నన్ను సంబోధించని చెప్పి చెప్పిందని చెప్పి ఆయన ఒక బుక్లో రాసిన విషయము నేను చదవడం కూడా జరిగింది. అలాగ మనం అందరం కూడా మంచి ఉపాధ్యాయులుగా మనము తయారు చేస్తే మంచి ఉపాధ్యాయులుగా మనం తయారు కావాలి. పిల్లలు కూడా మనల్ని వాళ్ళ జీవితకాలం అంతా కూడా వాళ్ళు ప్రతి ఉదాహరణలో మనల్ని ఉదాహరణగా తీసుకోవాలి వాళ్ళు. అలాంటి ఇది కావాలని చెప్పి ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి బెస్ట్ టీచర్స్ అందరూ కూడా అలాగనే ఏదో బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది అనుకోకుండా అది ఒక బాధ్యతను ఎత్తిన మనకు పడ్డది అని చెప్పి అనుకోవాలని చెప్పి కోరుతూ thank you sir.
రేపు మనము ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. ఉపాధ్యాయుని యొక్క పాత్ర చాలా గొప్పది సమాజంలో. ఒక చోట నేను చదివాను, if teacher runs, society walks; if teacher walks, society stops; if teacher stops, society sleeps; if teacher sleeps, society spoils. అంత బాధ్యత టీచర్ మీద ఉంటుంది. ఎప్పుడైతే ఈ పిల్లలు నా సొంత కుమారులని అనుకుంటాడో వాళ్ళ చదువు వస్తుంది. శాస్త్రంలో ఉంది ఏమంటే, చదువుతో కుమారుడితో చదువుకోవటానికి కుమారుడితో, భోజనానికి అల్లుడితో పోవాలని. అల్లునికి చాలా చక్కగా భోజనం పెడతారు. ఎవరైనా సొంత కుమారుడు బాగా చదువు చెప్తాడు. కాబట్టి ఎప్పుడైతే ఈ పిల్లలందరూ నా వాళ్ళు అనుకుంటారో వాళ్ళ చదువు వస్తుంది. ఏ రోజైతే ఉపాధ్యాయుడు నేను ఈరోజు చాలా చక్కగా చదువు చెప్పానని సంతృప్తి పడతాడో ఆ రోజు పిల్లల చదువు బాగా అర్థమవుతుంది. School is a temple. ఒక దేవాలయాన్ని మనము ఎంత ప్రశాంతంగా పరిశుభ్రంగా ఉంచుకుంటామో స్కూల్ ప్రెమిసెస్ కూడా ఆ విధంగా ప్రశాంతంగా పరిశుభ్రంగా ఉంచుకునే బాధ్యత ఉపాధ్యాయుని మీద ఉంది. School is a temple. అయితే దేవాలయం తర్వాత భగవంతుడు ఒకటి ఉంటాడు. ఇక్కడ ఎవరు భగవంతుడు స్కూల్లో? Child is a God. పిల్లవాడే భగవంతుడు. భగవంతుడితో మనం ఎటువంటి సంబంధం ఉంటుందో, ఎంత ప్రేమతో, ఎంత వినయంతో, ఎంత భక్తితో, పిల్లవాడికి కూడా అంత వినయంతో, అంత భక్తితో, అంత ప్రేమతో ఉండాలి పిల్లవాళ్ళతో. అయితే ఏంది? Teaching is a prayer. School is a temple, child is a God, teaching is a prayer. మనం దేవాలయానికి పోయి భగవంతుని స్తుతిస్తాం, ప్రార్థన చేస్తాం ఎంతో భక్తితో, ఎంతో శ్రద్ధతో. అదేవిధంగా పిల్లవానికి కూడా అంతే భక్తితో, అంతే శ్రద్ధతో చక్కగా పాఠాన్ని మనము బోధించాలి. అదే మనం చేసే ప్రేయర్. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా చక్కగా వృత్తికి అంకితమైపోయి ఎప్పుడైతే కష్టపడి పిల్లవానికి చదువు చెప్తామో తప్పకుండా వాడు జీవితాంతం మనల్ని గుర్తుపెట్టుకుంటాడు. ఒక డాక్టర్ ఉంటే ఉదయాన్నే దండం పెట్టుకుంటాడు, నాకు పేషెంట్లు బాగా రావాలి హాస్పిటల్ కని. పేషెంట్ రాకపోతే అతను ఏం చేయలేడు. ఒక లాయర్ దండం పెట్టుకుంటాడు, నా కేసులు బాగా రావాలని. కేసులు అంటే అందరు కొట్టుకోవాలి, ఏదో సమస్యలు. కనుక టీచర్ దండం పెట్టుకుంటాడు, నా విద్యార్థులందరూ నాకంటే గొప్పవాళ్ళు కావాలి అని. అంత గొప్పది ఉపాధ్యాయ వృత్తి. భాగవతంలో ఉంది, పూర్వజన్మలలో ఎవరైతే పుణ్యం చేసుకుంటారో వాళ్ళే ఉపాధ్యాయ వృత్తిలోకి రాగలరు. కాబట్టి ఒక సొసైటీని పాడు చేయాలన్నా బాగు చేయాలన్నా ఉపాధ్యాయుని చేతిలో ఉంటుంది. కాబట్టి ఉత్తమ ఉపాధ్యాయులు అంటే ఇంకా వాళ్ళ మీద బాధ్యత పెరిగినట్టు. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా school is a temple, child is a God, teaching is a prayer, ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకొని వాళ్ళ జీవితాన్ని విద్యార్థుల బాగు కోసం అంకితమైపోయి విద్యార్థులను తీర్చిదిద్దుతారని నేను ఆశిస్తూ ఉన్నాను. హరే కృష్ణ.
అందరికీ నమస్కారం. మన మార్కాపురం మండలంలో రేపు గురు పూజోత్సవ సందర్భంగా బెస్ట్ టీచర్ అవార్డు అందుకోబోతున్నటువంటి అందరికీ కూడా, టీచర్స్ అందరికీ నా శుభాకాంక్షలు.
మన మార్కాపురం మండలంలో కూడా 9 మంది టీచర్స్ని సెలెక్ట్ చేసి రేపు గురు పూజోత్సవం సందర్భంగా గౌరవిద్దామని సన్మానించడం జరుగుతుంది. అసలు టీచర్స్ ఈ విద్యార్థుల పట్ల ఉన్నటువంటి వాళ్ళ కర్తవ్యం తెలుసుకునే ముందుగా teachers, teacher, good teacher, best teacher అని 3 కోవలుగా వస్తారు. టీచర్ అంటే నామకే వస్తే టీచర్ వెళ్ళి పాఠం చెప్పటం, తన వంతు పాఠాలు అయినాయా లేదా అని చూసుకోవటం, అంతవరకే అతని బాధ్యత. గుడ్ టీచర్ అంటే పిల్లల్ని ఒక మంచి భవిష్యత్తు తీసుకురావాలి, వాళ్ళల్లో మంచి ర్యాంక్స్ తీసుకురావాలి, ఫస్ట్ నిలబెట్టాలి అనేటువంటి బాధ్యత కలవాడు good teacher. The best teacher అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్, విద్యార్థులలో పూర్తిగా సమగ్రంగా అతని యొక్క మూర్తిమత్వాన్ని చూడగలిగేటువంటి టీచరు బెస్ట్ టీచర్. ఆ విధంగా మన మండలంలో ప్రతి ఒక్కళ్ళు బెస్ట్ టీచర్ అవార్డ్స్ తీసుకొని పిల్లలందరిలో కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటే వాళ్ళ వ్యక్తిగతంగాను, మానసికంగాను, శారీరకంగా, చదువు పట్ల కూడా అన్ని రకాల రంగాల్లో కూడా వాళ్ళని మంచిగా అభివృద్ధి పరుస్తూ వాళ్ళని ఇన్స్పైర్ చేస్తూ ఉన్నటువంటి టీచరు the best teacher అని నా అభిప్రాయము. అందరూ కూడా బెస్ట్ టీచర్స్ కావాలని కోరుకుంటూ అందరికీ గురు పూజోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు, ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భంగా మహోన్నత వ్యక్తి sarvepally radhakrishnan గారి గురించి అందరికీ తెలుసు. అయినా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అత్యున్నత భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా పనిచేసినటువంటి sarvepally radhakrishnan గారు మొదటగా ఉపాధ్యాయ వృత్తిలో ఉండి రాష్ట్రపతిగా ఎంపిక కాబడ్డారు. ఆయన గురువుగా ఎన్నో ఉన్నతమైన స్థానాలను అధిరోహించి విద్యార్థులను మంచి భవిష్యత్తును తీర్చిదిద్దారు. మరి ఆయన్ను రాష్ట్రపతిగా ఎంపిక చేసుకోవడం, ఆయన పుట్టినరోజును ఆయన జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవంగా మన ప్రతి సంవత్సరము సెప్టెంబర్ 5వ తేదీన మనం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి మనమందరము ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నామంటే ఆయన మహాభాగ్యం అని చెప్పవచ్చు. మరి ఈ సందర్భంగా ఉపాధ్యాయులను ఉత్తమ ఉపాధ్యాయులుగా కొంతమందిని ఎంపిక చేసుకోబడి మరి సెప్టెంబర్ 5వ తేదీన ప్రతి సంవత్సరము రాష్ట్ర ప్రభుత్వము మరి ఉపాధ్యాయులను సత్కరించుకోవడం జరుగుతుంది. మరి మార్కాపురం మండలంలో ఎస్జిటిల నుంచి ఒక ఇద్దరు ఉపాధ్యాయులను, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ నుంచి ఒక ఉపాధ్యాయులని ఉత్తమ ఉపాధ్యాయులు ఎంపిక చేసుకోబడ్డారు. అదేవిధంగా తర్లుబాడు ఉన్నత పాఠశాల నుంచి మిత్రుడు ముత్తో సుధాకర్ గారిని రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎంపిక కాబడ్డారు. వారందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి గురువు అంటే అర్థం ఏంటంటే, నాకు ఈ సందర్భంగా ఒక విషయం గుర్తొస్తుంది. 15వ శతాబ్దంలోనే మరి కబీర్ దాస్ అనే ఒక కవి పండితుడు, అదేవిధంగా అన్ని మతాలను గౌరవించే ఒక రచయిత, ఆయన బోధనలు ఇప్పుడు కూడా మనం అనుసరిస్తూ ఉంటాము. ఆయన రచనలు కూడా ఇప్పుడు కూడా మనం అనుసరిస్తున్నాము. ఆయన ఉపాధ్యాయుడు గురువును దేవుణ్ణి పక్కపక్కన ఉంచితే నువ్వు ఎవరిని గౌరవిస్తావంటే నేను గురువునే గౌరవిస్తాడు అన్నాడు. మరి ఎందుకంటే నాకు దేవుడు అంటే దేవుడు అని ఈయన దేవుడు అని తెలియజేసింది నా గురువే కాబట్టి నేను గురువుని గౌరవిస్తానని చెప్పి ఆ మహనీయుడు చెప్పింది ఈ సందర్భంగా నాకు గుర్తొస్తుంది. మరి ఈ సందర్భంగా గురువుకి ఎంత ప్రాధాన్యత ఉందో మనం తెలుసుకోవచ్చు. కాబట్టి గురువులందరినీ మనం ఈ సందర్భంగా గౌరవించుకోవాలి. అదేవిధంగా నేటి తరంలో గురువులకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి గురువులందరినీ ఈ సందర్భంగా విద్యార్థులకు, తల్లిదండ్రులకు నేను తెలియజేసేది ఏంటంటే గురువులందరినీ మనము గౌరవించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మరియు నాకు 2011వ సంవత్సరంలో కూడా నేను కూడా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును తీసుకున్నాను. నా శక్తివంచన లేకుండా నేను 31 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి విద్యార్థులను మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి నేను ఎంతో కృషి చేశాను. మరి మా నాన్నగారు కూడా ఉపాధ్యాయుడిగా ఉన్నాడు కాబట్టి ఈ సందర్భంగా మా నాన్నగారిని కూడా గుర్తు చేసుకుంటూ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
సెప్టెంబర్ 5 ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా తన ఉద్యోగ ప్రయాణాన్ని ఉపాధ్యాయ వృత్తితో ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా భారతదేశానికి సేవలందించి అత్యుత్తమ రాష్ట్రపతిగా నిలిచినటువంటి sarvepally radhakrishnan జయంతి సందర్భంగా ఆయనను ఆయన విద్యార్థులు అడగ్గా, ఎన్నో వృత్తులు నేను చేసినప్పటికీ ఉపాధ్యాయ వృత్తి అనేది నాకు ఎంతో ఇష్టమైనది, మీరు నాకేమన్నా కానుకగా ఇవ్వదలుచుకుంటే నా జన్మదినాన్ని ఉపాధ్యాయుల దినోత్సవంగా జరపమని జాతిని కోరతాడు. అట్టి మహానుభావుని జన్మదినం సందర్భంగా భావి భవిష్యత్తు కోసం, విద్యార్థుల ఉన్నతి కోసం అహరహం శ్రమించేటువంటి ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ happy teachers day. Thank you.
సెప్టెంబర్ 5వ తేదీ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువు యొక్క ప్రాధాన్యతను విద్యార్థి గుర్తించడానికి మరియు విద్యార్థి గురువును అనుసరించడానికి ఇదొక ప్రత్యేక సందర్భం. అంటే మన సాంప్రదాయంలో గురువుకు ఉన్నటువంటి ప్రాధాన్యత రాను రాను తగ్గిపోతున్నటువంటి ఈ సందర్భంలో విద్యార్థి గురువు యొక్క ప్రాధాన్యతను, ప్రత్యేకతను తెలుసుకొని గురువు ఒక విద్యార్థి తనంటే ఎవరు అని తనకు తెలియజేసేటటువంటి ఒకే ఒక వ్యక్తి కావున తనలో ఉన్నటువంటి వివిధ నైపుణ్యాలను వెలికితీసి ప్రపంచానికి పరిచయం చేయడము, తనను తాను మేల్కొలిపేటటువంటి వ్యక్తి కావున విద్యార్థి గురువును అనుసరిస్తూ గురువు పట్ల ప్రేమ వాత్సల్యాన్ని కలిగి ఉంటూ, అదేవిధంగా గురువు తన శిష్యునికి ఒక అవినాభావ సంబంధాన్ని ఏర్పరచుకొని ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని తిరిగి గురు వృత్తికి పునరంకితం కావాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ happy teachersday all of you.
Thank you for watching Agni 24 Talks.